దేవి, మన ఒక మున్యాశ్రమము సుమ. దేవి, మనమిప్పుడున్న స్థలం ఒక మున్యాశ్రమము సుమ.
నాథ, ఇచ్చట మునులు మనకు సందర్శనీయులే. ఈ ఆశ్రమం ఎవరిదో కదా. అటు చూడడు స్వామి, అటు చూడడు. వ్యాఘ్ర కిశోరముల్ వన మృగంబుల తోడా, వ్యాఘ్ర కిశోరముల్ వన మృగంబుల తోడా, గుమిగూడె ఇచట వైరములు మాని. సింగంపు కదములు చిరుత ఏనుగుల తోడ, చెరగాడు ఎచ్చోట చెలిమి వేట కుక్కలు కుండేటి పిల్లలు చేరి విహరించు ఎచ్చోట వెరపులేక. ఆ గగన మార్గంబున పావురంబులు చక్ర పక్షులు కూడి ఎగయుచున్నవి మెంటను పగలు వీడి. అఖిల ప్రాణులిచట సఖ్యంబు నెరపి కలసి అన్యోన్యరాగ సంగతులు చూడా. ఏ తపోధను మహిమయో ఎరుగజాల శాంతిను దవించు నాథ. ఈ వనాశ్రమంబు మనకు నాథా. ఆ ఆ ఆ ఆ
ఏమది దేవి? విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమున నీవు తెలుగు పడితివేమి?
నాథ, ప్రశాంతమని ఆశ్రమమందున్నాను ప్రశాంతమైన ఆశ్రమమందున్నాను నా మనంబు ఎలాగూ ఉన్నది స్వామి?
ఉన్నను. అవును దేవి, నాకును అట్లే ఉన్నది. చిత్తం పెట్టుకో కలవరపడుచున్నది.
దేవా, ఘోరమైన వేటకర్జంబు నిర్వహించుటచే సహజ కరుణాయుక్తంబగు మేము మమ్మల్ని కట్టున్నది కానీ మరి ఏమీ లేదు ప్రభు.
అట్లే కావచ్చును. సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించుట చేసి కాబోలు. నాకు నేడు పక్కన కూడా నిద్ర వచ్చుచున్నాయి.
నాథ, అలాగైనా ఈ క్రమావిగుండ నీడ చిగురుటాకు సజ్జ నేర్పరిచేద నా ఎంక తలంపు తలగడిగా అమర్చుకొని ఇంచుక సేపు సుఖనిద్ర పొందదగు స్వామి.
ప్రేయసి, పగటి వేళ నిద్రకి ఏర్పడింది కాదు. ఆ నిద్రైనను స్మరణికి వచ్చినది. నిన్నటి రే అప్రయామమును నేను కుదు స్వప్నమ కట్టినది దేవి.
దుస్వప్నమా అదటిది స్వామి?
నేను రుచిపురోహితి విద్వజ్జనంబలతో పేరోల గంబుండ అతి మాత్రే తేజో విరాజే ఉక్క మునిరాజు కనుగొన అగ్నికణములు ఎమ్ముతుండ సమీపించి
సమీపించి
అకారణముగా ఉన్నతంబైన సింహాసనము నుండి నన్ను నేలంద్రోసి
పరమేశ్వర,
మన రాజ్య సర్వస్వమును గ్రహించి మనలను కట్టుబట్టలతో నట్టడోలకు పారద్రోడగా అందు పడరాని పాట్లు పడుతుంటే దేవి. ఇంతలో మెలకు కలిగినది.
ఎంతటి దుస్వప్నము స్వామి ఇది! అంతయో మనకు అశుభమునే సూచించుచున్నది. నాకును అట్టికలియే వచ్చినది నాథ.
అవునా?
దేవా దేవి, మీకే అశుభము రావు. నిన్నటి దిన నిన్నటి విశ్వామిత్రుడు ఇవ్వాల్సిన ధనమును అతడు తీసుకునకుండా మనకడే ఉంచినందుకు అట్టి కల వచ్చి ఉండవచ్చును.
అట్లే కావచ్చు.
అయినను ఇది దేవబ్రహ్మణ సంతర్పణ శాంతింపజేయదగును. ఇప్పట్టున వినోదముగా కాలం గడుపుటకు మన వద్ద సంగీత పాఠకులైన లేకపోయి.
ఎవరో వస్తున్నట్లు
అర్ధ కల్పభుజ రాజలోక బిడోజా జోహార్ రాజా జోహార్.
సత్యకీర్తి, ఈమె ఎవరో కనుకొను.
రాజేంద్ర, కులముతో పని నేల అయినను మేము మాతాంగ కన్యలము.
దేవి, కొంత తడవి ఎంగన సంగీతం విందమా?
ఓ మాతంగన, మహారాజు గారు మెచ్చినట్లు మీ సంగీత కళా కౌశలంపు ప్రదర్శింపుము.
చిత్తం మహాభాగ్యం. నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవా. రారా కౌగిట చీర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిట చీర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేను. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. ఆటాడనా సయ్యాటాడనా అడనా సయ్యాటాడనా, ఓ మగరాయ నీకింత బిగువేలరా, ఓ మగరాయ నీకింత బిగువేలరా. రారా కౌగిట చీర రారా దొరా, ఈ రంగేలి ప్రాయం నీదేనురా. చలిగాలి వీచేను మన కోసమే, చలి కనుసైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను మన కోసమే, చలి కనుసైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో నిరత చూపుతో నన్ను నీ రారా కౌగిట చేరరారుడా నేనేనురా.